జాతీయ రహదారిగా ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం ప్రకటనకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. ఆయనతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అనంతరం నిర్ణయం. యూటిలిటీస్ తరలింపు వ్యయాన్ని భరించనున్న కేంద్రం. 14 రహదారుల అప్గ్రేడ్కు ముఖ్యమంత్రి వినతి. సో మొత్తం మీద చూసుకుంటే రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం పరిధిలోకి వచ్చే చౌటుప్పల్, ఆమనగల్లు, షాద్నగర్, సంగారెడ్డి మధ్య 182 కిలోమీటర్ల మార్గాన్ని జాతీయ రహదారిగా ప్రకటించేందుకు నితిన్ గడ్కరీ ఓకే అయితే చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఈయనతో మాట్లాడిన తర్వాత ఈయన ప్రకటించారన్నమాట. అయితే దీనికి సంబంధించి గడ్కరీ భేటీలో సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. యూటిలిటీస్ భారంపై కూడా స్పష్టత అయితే ఇచ్చారనమాట. తెలంగాణలో జాతీయ రహదారుల విస్తరణకు అనుమతులు మంజూరు, ముఖ్యమైన రాష్ట్ర సరిహద్దులో జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయడం గురించి విజ్ఞప్తి చేశారు. సో మొత్తం మీద సంబంధించి ఈ విధంగా ఏదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రజానీకం అందరికీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.